అందరికీ క్రోధినామ సంవత్సర ఉగాది శుభాకాంక్షలు. ఇప్పుడు karkataka rasi. పునర్వసు 4వ పాదం, పుష్యమి 1, 2, 3, 4 పాదాలు, ఆశ్లేష 1, 2, 3, 4 పాదాలు karkataka rasi. ఈ రాశి వారికి ఆదాయం 14, వ్యయం 2, రాజపూజ్యం 6, అవమానం 6. గ్రహాల సంచారం అనుకూలంగా ఉన్నా మిశ్రమ ఫలితాలే ఉన్నాయి. ఆదాయం బాగున్నా సంతృప్తి ఉండదు. తెలియని వెలతి ఏదో ఒకటి వెన్నాడుతూ ఉంటుంది. కార్యసిద్ధికి ఓర్పు ప్రధానం. ఓర్పుతో యత్నాలు కొనసాగించండి. శుభకార్యాన్ని ఘనంగా చేస్తారు. బంధువులతో సంబంధాలు బలపడతాయి. సంస్థల స్థాపనలకు అనుకూలం. స్థిరాస్తి కొనుగోలు దిశగా ప్రయత్నాలు సాగిస్తారు. మధ్యవర్తులతో జాగ్రత్తగా ఉండండి. సంతానానికి ఉన్నత విద్యావకాశం లభిస్తుంది. తరచూ ఆరోగ్యం మందగిస్తుంది. వైద్య పరీక్షలు చేయించుకోవడంలో అలక్ష్యం తగదు. దంపతుల మధ్య చీటికి మాటికి కలహాలు. తరచూ శుభకార్యాల్లో పాల్గొంటారు. మీ సిఫార్సుతో ఒకరికి సదవకాశం లభిస్తుంది. వృత్తి ఉద్యోగ బాధ్యతలను సమర్థంగా నిర్వహిస్తారు. ప్రముఖులతో పరిచయాలు బలపడతాయి. ఆశించిన పదవులు దక్కవు. ఉపాధ్యాయులు విద్యార్థులకు కష్ట సమయం. నిరుద్యోగులకు ఉద్యోగ యోగం. భూ నూతన వ్యాపారులకు అనుకూలంగా ఉంటుంది. ఉమ్మడి వ్యాపారాలు కలిసి వస్తాయి. వ్యవసాయ రంగాల వారికి నిరాశాజనకంగా ఉంటుంది. పంట దిగుబడి బాగున్నా ఆశించిన మద్దతు ధర లభించదు. బిల్డర్లకు ఆశాజనకంగా ఉంటుంది. కాంట్రాక్టులు దక్కించుకుంటారు. విదేశాల సందర్శనకు పాస్పోర్టు, వీసాలు మంజూరవుతాయి. ధార్మికత పట్ల ఆసక్తి పెంపొందుతుంది. ఆలయాలకు విరాళాలు అందిస్తారు. పుణ్యక్షేత్రాల సందర్శనలు ఉల్లాసాన్నిస్తాయి. ఈ రాశి వారికి శివారాధన, హనుమాన్ చాలీసా పారాయణం శుభదాయకంగా ఉంటుంది.